రైతు సోదరులందరికీ నమస్కారం. వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కి స్వాగతం. ప్రస్తుతం మనం విశాఖ జిల్లా తగరపువలస సమీపంలో ఉన్నటువంటి కేఎస్ఎన్ గారి ఫామ్లో మనం ఉన్నాం. కేఎస్ఎన్ గారు అంటేనే కోళ్ల రంగంలో ఉన్నటువంటి సౌత్ ఇండియా వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో కోళ్ల రంగంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి నోటెడ్ అయినటువంటి వ్యక్తి ఆయన, ఆ పేరు అనేటువంటి తెలుసు. ఈ కేఎస్ఎన్ అనేటువంటిది కోళ్ల రంగంలో ఎలా బ్రాండ్ అయింది, ఆయన ఈ స్థాయికి రావడానికి ఆయన పడ్డ కష్టం ఏంటి, అసలు కేఎస్ఎన్ గారు ఓన్లీ కోళ్లే పందెం కోళ్లే పెంచుతారా, ఇంకేమైనా చేస్తారా, దీనికి సంబంధించినటువంటి పూర్వపరాలను మన కేఎస్ఎన్ రాజు గారు, సత్యనారాయణ రాజు గారు అలియాస్ ఉరఫ్ కేఎస్ఎన్ గారిని అడిగి మనం పూర్తి వివరాలు నేను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తాను. అలాగే అసలు కోళ్ళు ఏంటి, కోడికి సంబంధించినటువంటి భాష ఏంటి, అసలు కోడిని ఎలా బతికించాలి, దీంట్లో ఉన్నటువంటి జాతులు, వాటి రంగులు, పందెం తయారీ, ఇవన్నీ కూడా నేను అడిగి విలువైనటువంటి సమాచారం సేకరించేటువంటి ప్రయత్నం చేస్తాను. నమస్కారం కేఎస్ఎన్ సార్.
నమస్కారం అండి.
Sir, K S N as a brand గా సౌత్ ఇండియా మొత్తం తెలిసినటువంటి మీరు అసలు ఆ కేఎస్ఎన్ బ్రాండ్ ని కొంచెం ఒకసారి విడమర్చి చెప్పండి. What is K S N?
నా పూర్తి పేరు కోసంపూడి సత్యనారాయణ రాజు. మా తండ్రి గారు కోసంపూడి సూరపరాజు గారు. మా స్వగ్రామం వచ్చి మల్కీపురం అండి, ఈస్ట్ గోదావరి. నేను కొన్ని మల్కీపురం నుంచి కొన్నాళ్ళు దుబాయ్లో పనిచేయడం జరిగింది. దుబాయ్లో పనిచేసి పదమూడు సంవత్సరాల తర్వాత నేను ఇండియాకు వచ్చిన తర్వాత విశాఖపట్నంలో స్థిరపడ్డాను. గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా విశాఖపట్నం జిల్లాలోనే ఉంటున్నాను. నాకు ఒక అబ్బాయి కూడా, మా అబ్బాయి కూడా యుఎస్లో ఉంటున్నాడు. అదండి నాది నా విషయం.
ఓకే సార్, దుబాయ్లో ఏం చేశారు మీరు?
నేను అడ్మినిస్ట్రేషన్ చేశానండి.
Okay
Arab technical construction company అని. ఆ కంపెనీలో అంటే యుఏలో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో one of the biggest company, one of the biggest company. Mister Riyad Kamal మా యొక్క వ్యవస్థాపకుడు.
ఓకే ఓకే మీరు అసలు ఏం చదివారు సార్?
నేను డిగ్రీ అండి.
ఓకే, ఓ నైస్. మీరు అక్కడ దుబాయ్ అంత ఫ్యాషన్ ప్రపంచం, మంచి ఆదాయం, అటువంటిది మీరు వదిలిపెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి మళ్ళీ ఈ వ్యవస్థలోకి, పునాది రంగాల్లో వ్యవసాయ అనుబంధ రంగమైనటువంటి కోళ్ల పెంపకంలోకి ఏ టైంలో వచ్చారు, అసలు ఎందుకు రావాల్సి వచ్చింది?
ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం, మనం పుట్టిన తర్వాత తల్లిదండ్రుల దగ్గర నుంచి నేర్చుకోవటం, ఆ తర్వాత ఉపాధ్యాయుల దగ్గర నుంచి నేర్చుకోవటం, ఆ తర్వాత మన చదువు, మన సంస్కారం, మన యొక్క జీవన విధానం కోసం ఉద్యోగం చేయాలి, లేకపోతే కూలి పని చేయాలి, ఏదో ఒక పని చేయాలి. ఆ పని కోసం నేను దుబాయ్ వెళ్ళాను.
ఓకే
అక్కడ నాకు బాగానే ఉంది. నాకు పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత ఏదో ఒక క్రమంలో నేను ఆలోచిస్తే ఇండియాకి వెళ్ళిపోవాలని అనిపించింది. ఇండియాకి వచ్చేసాను. But I'm good.
okay.
ఆ తర్వాత నేను చిన్నప్పటి నుంచి నాకు మా కుటుంబం కూడా ఇంచుమించుగా గత మా పూర్వీకుల కాడి నుంచి కూడా వ్యవసాయ రంగంలోనే ఉండేవారు. మాదేమి వ్యాపార సంస్థ అయిన కుటుంబం ఏం కాదు. పూర్వీకులందరూ కూడా వ్యవసాయంలోనే పుట్టి పెరిగిన వాళ్ళే. అందువల్ల నాకు వ్యవసాయంలో ఉన్న ప్రతిదీ కూడా ఇష్టమేనండి.
okay
not కోడే కాదు, ప్రతి జీవరాశి కూడా నాకు ఇష్టం. ఆ ఇష్టాల్లో నాకు కోడంటే ఇంకా బాగా ఇష్టం.
okay
ఇప్పుడు మనకి అన్నీ ఇష్టమే, అన్ని కూరలు ఇష్టమే. మాంసం కూర అంటే బాగా ఇష్టం, బిర్యానీ అంటే బాగా ఇష్టం. అలాగే ఈ పతు ఈ పశు పక్షుల జీవన విధానంలో నాకు ఈ పక్షిలో నాకు బాగా నచ్చింది కోడి.
ఓకే.
అది ఎందుకు అనేది మనం తర్వాత డిస్కస్ చేద్దాం.
చెప్పలేదు.
సో మీరు నా గురించి నాకేం తెలుసు అని వచ్చారో, నా దగ్గరికి ఎందుకు వచ్చారో నాకు తెలియదు. మీరు అడిగారు, ఓకే తప్పనిసరిగా రండి అని అనటం జరిగింది. సో మరి విషయం ఏంటనేది మీరు ఏం అడగాలనుకుంటున్నారో తప్పనిసరిగా అడిగి మీరు నా దగ్గర ఏమైనా నాకు తెలుసుంటే తప్పనిసరిగా నేను చెప్తాను.
అయ్యా yes yes sir, sure sir. ఇప్పుడు మనకి మీరు ఎంచుకున్న తర్వాత కోళ్లలో అంటే ఈ ఏ టైంలో మీరు పందెం కోళ్లలోకి అసలు రావాలనుకున్నారు? కోడి అనగానే మనకి వ్యాపార పరంగా చూసినట్లయితే మీరు ఇక్కడ పెట్టినటువంటి పెట్టుబడి కానివ్వండి, టైం కానివ్వండి, ఇది కానీ చూసుకుంటే పౌల్ట్రీలోకి వెళ్ళినట్లయితే మీరు ఇంకా బాగా సంపాదించేటువంటి వాళ్ళు మోస్ట్లీ, ఎందుకంటే వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే కంపేర్ విత్ అయితే.
Exactly, you're right.
So ఇప్పుడు మీకు అలా వెళ్ళాలన్నప్పుడు దీంట్లోకి ఎందుకు వచ్చారు ఏంటి ఒకసారి దీని మీద చెప్పండి ఒకసారి.
Yeah, definite, తప్పనిసరిగా మంచి క్వశ్చన్ చెప్తాను. నాకు తెలుసుండి నేను వ్యాపారానికి సరిపోను, వ్యాపారం చేయదగ్గ విషయం నా దగ్గర లేదు అని అనుకుని, నాకు చిన్నప్పటి నుంచి వ్యవసాయమే తెలుసు. ఆ వ్యవసాయంలో ఏం చేస్తే బాగుంటుంది, నేను ఎన్నుకున్నది ఆవులు, కోళ్ళు, దోళ్ళు, ఈ ఈ ఈ రంగంలో నాకు బాగా ఇష్టమైన ఏంటి అని కొన్నాళ్ళు డైరీ పెట్టాను. ఆ తర్వాత నాకు కోళ్ళు, కోడి అంటే బాగా ఇష్టం చిన్నప్పటి నుంచి కూడా. ఎందుకో నాకు దానికి నాకు ఉన్న అనుబంధం ఏంటో నాకు తెలియదు.
అదంటే నాకు ఇష్టం. అది పందాల కోసమా లేకపోతే కమర్షియల్గా అనేది తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ ఇష్ట ఇష్టాల గురించి మనం తెలుసుకుందాం. నాకు కోడి అంటే బాగా ఇష్టం కనుకండి. పౌల్ట్రీ అన్నారు. పౌల్ట్రీ అనేది కమర్షియల్. నేను చెప్పాను, నాకు వ్యాపారం అనేది పెద్దగా నా నా జీవన విధానం ముడిపడింది కాదు.
పడదు అని.
అందువల్ల నేను వ్యాపార రంగంలోకి వెళ్ళలేదు. వెళితే దీనికన్నా నష్టపోయేవాడిని తెలియక. అందువల్ల దీంట్లో నాకు సుఖం ఉంది, నాకు నాకు ఒక ఆనందం ఉంది.
ఓకే
కోడన్నా దూడన్నా నాకు ఒక ఆనందం.
ఓకే
నాకు ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు ఇట్లా చూస్తే ఆ కష్టాలు నాకు ఏమవుతుందో నాకు తెలియదు, కానీ ఇట్లా చూసిన వెంటనే నాకు ఒక ఆనందం ఉండి నా కష్టాలన్నీ మర్చిపోవడానికి దోహదం చేస్తాయి.
ఓకే
అలాగే ప్రతి ఒక్కరికి ఒకళ్ళు సినిమా చూస్తారో, ఒకళ్ళ పిల్లలతోటి ఉంటారో, లేకపోతే కొంతమంది ఏయో బోల్డన్ని వ్యసనాలు ఉంటాయి. ఎవరికి ఎక్కడ ఆనందం దొరుకుతుందో అనేది వారి యొక్క సొంత నిర్ణయం, అది అంతర్గత విషయం.
యా ఎగ్జాక్ట్లీ
అది నాకున్నది నేను చెప్పడం మీకు జరిగింది.
అవును.
నాకు కోడి గురించి ఈ రంగంలోకి నేను ఈ విధంగా వచ్చాను, ఇష్టపడే వచ్చాను నేను.
ఓకే, ఇప్పుడు సార్ ఓకే, అంటే మీరు ఏ టైంలో పందెం కోళ్ళది జాతి కోళ్ళు పెంచాలి అనేటువంటి ఆలోచన నిర్ణయం తీసుకున్నారు? ఎప్పుడు తీసుకున్నారండి?
ఎస్, ఓకే. ఇలా పెంచగా పెంచగా పందాలు అనేది నాకు తెలుసు. నేను ఈవెన్ టెన్త్ క్లాస్ నుంచి పందాలు అనేది, పందాలు వేస్తారు, పందాలు చూడటం ఇవన్నీ జరుగుతాయి. విలేజ్ల్లో పుట్టినవాళ్ళం కదండి, అవన్నీ తర తరతరాలుగా మనం నేర్చుకున్నవి, లేకపోతే ఎవరి ఎవరి దగ్గర నుంచి అయినా ఇవన్నీ చూసి చేయటం చూడటం జరిగినది. ఆ తర్వాత నేను దుబాయ్ నుంచి వచ్చిన తర్వాత మన దగ్గర ఆర్థికంగా కూడా ఇబ్బంది లేదు కనుక అసలు ఏంటి అనేది కొన్ని కోళ్ళ పెంచడం జరిగింది. ఆ పెంపకంలో ఏంటంటే మన హండ్రెడ్ పర్సంటేజ్ ఈ పెంచిన కోళ్ళని పోసుకోవడం కోసం అయితే పెంచలేదు, మనం పందాల కోసమే పెంచాం. అలా నిమ్మలంగా యాభై కిలోమీటర్లు, వంద కిలోమీటర్లు అలా పరుగు పరుగు పరిగెడుతూ పరిగెడుతూ ఎన్ని కిలోమీటర్లు పరిగెట్టానో నాకు తెలియదు ఇప్పటికి. అలా పరిగెడుతూనే ఉన్నాను. ఇది ఈ పరుగు ఎప్పుడుగా అవుతుందో అనేది నాకు తెలియదు తెలియదు అనుకోండి. బాగానే ఉంది నా పరుగు, నా స్పీడు అంతా కూడా బాగానే ఉంది ప్రస్తుతం. భగవంతుడు అన్ని రకాలుగానే ఇబ్బంది లేకుండానే ఉంది.
ఓకే, సహజంగా ఇప్పుడు
ఈ కోడి పందాల గురించి అడిగిన అడిగారు మీరు, అంటే ఈ పందాల గురించి ఏంటి అని. సహజంగా పందాలు, పేకాట్లు ఇవన్నీ సహజంగా అందరికీ తెలిసినవే. నేను కూడా వెళ్ళటం అనేది ఏంటంటే ఒక ఛానల్, ఇప్పుడు మీ ఛానల్ ఎలాగో మీకు ప్రతి ఒక్కళ్ళకి ఒక ఛానల్ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే ఛానల్ అంటే ఇదే ఒకటే కాదు, అది రూట్ మార్గం అనేది ఒకటి ఉంటుంది. ఆ రూట్ మార్గంలో నీ ఈ ప్రయాణంలో ఉన్నాను అన్నమాట.
ఓకే
నా జీవన విధానం ఇలా కొనసాగుతుందండి. ఇప్పుడు
ఓకే, మీకు తెలిసిన తర్వాత కోడి దాని చరిత్ర, మీరు ఉభయ గోదావరి జిల్లాల ప్రాంతాల వాళ్ళు కాబట్టి పందెం గురించి మీకు తెలుసు.
అయితే ఇది ఈ సమగ్ర ప్రాథమిక మీకు ఆ సమాచారం కానివ్వండి, పూర్తి అవగాహన కానివ్వండి, మీకు వచ్చిన తర్వాత ఫస్ట్ పందెం ఎప్పుడు వేశారు, ఎవరి మీద వేశారు?
నేను ఫస్ట్ పందెం టెన్త్ క్లాస్ చదువుతూ ఉండగా నాకు మంచి ఫ్రెండ్ ఉండేవాడు మల్కీపురంలో, రాంబాబు అని మా ప్రెసిడెంట్ గారు అబ్బాయి. ఆ రాంబాబు నేను మా ఒక వంద రూపాయల పందెం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి అనుకుంటా, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై రెండు సంవత్సరాలు రెండు రెండులో కానీ మొట్టమొదటి పందెం అనేది వంద రూపాయలకి వేయడం అనేది తను నేను వేసాం. అదొకటి మాత్రం మర్చిపోలేను. నా వయసుకి నేను వేసిన మొట్టమొదట పెంచిన కోడికి, కోళ్ళని పెంచేవాడినప్పుడు మా నాన్నగారికి తెలియకుండా మా అమ్మగారికి తెలియకుండా ఎవరెక్కడో ఎక్కడెక్కడో కోడి కోళ్ళని కట్టేసి మేపి పలానా మా మనుషుల దగ్గర మేపడం, ఇలాగ కాలక్రమేణా ఏంటంటే అట్లా పెంచడం, ఈ స్కూల్ అయిపోయిన తర్వాత అట్లా దగ్గరికి వెళ్ళి కూర్చోవడం, అలా ఏంటంటే తర్వాత మా నాన్నగారు తెలియటం, మమ్మల్ని మనల్ని తిట్టడం, ఇలా ఉంటే ఇంట్లో ఉండక్కర్లేదు మీరు బయటకు వెళ్ళిపోవచ్చు అని అంటాం. మా నాన్నగారు మిలిటరీ మనిషి కనుక ఒక డిసిప్లైను, ఒక పద్ధతి, అన్ని రకాలుగాని మహానుభావుడు చాలా గొప్పడు. ఈ రోజు ఆయన లేరనుకోండి. చాలా నాకు ఇటువంటి మంచి పనులు కాదు అని చెప్పినట్లు అందరూ చెప్తారు మనకి. ఈ రోజు అంటే ఈ కోడి పందాలు, ఈ పేకాటలు, తదితర ఇంకా కొన్ని ఇతర ఇతర బోల్డ్లన్నీ ఇల్లీగల్ కాన్సెప్ట్లో పూర్వం ఎవరు అభ్యసించకూడదు, ఇది చెయ్యకూడదు అనే వృత్తుల్లో ఈ రోజు వాటికి ప్రాధాన్యం కూడా అన్నిటికీ వచ్చింది. దాంట్లో కోడి పందెం కూడా అవ్వచ్చు. నేను కోడి పందెం చాలా గొప్పదని అన్నాం. కోడి కోళ్ళు మాత్రం మంచివి. పందెం అనేది ఎవరి మనం మనం దాన్ని ప్రేరేపించుకుని మనం ఎలా ఉపయోగించుకోవాలి, అది తినడానికి ఉపయోగించాలా, గుడ్లు పెట్టడానికి ఉపయోగించాలా, లేకపోతే సరదా కోసం ఉపయోగించాలా, బోళ్ళని చేయొచ్చు.
మనిషి వాడుతున్నాడు వాళ్ళ యొక్క.
ఇప్పుడు ఆవులు గేదెలు ఉన్నాయి, ఎట్లాగంటే అది అట్లాగా.
అవును,
ఇది కమర్షియల్ ఆస్పెక్ట్స్లోకి ఈ మధ్యన గత పది సంవత్సరాల్లో ఈ ఈ పందెం కట్టడం అనే విధానం మార్పులు చేర్పులు అనేవి చాలా వచ్చినాయి.
ఎందుకంటే
చాలా మార్పులు వచ్చినాయంటే ఈ గతంలో పందానికి ఇప్పటికీ అసలు సంబంధం లేదు. మనం మన నా దానికి చెప్పడానికి నాకు అర్హత ఉందా లేదా అనేది నేను కూడా చెప్పను. ఎంచేతంటే అదే దారిలో నేను నడుస్తున్నాను,
ఓకే, అవును,
అదే దారిలో నేను ఉన్నాను కనుక నేను మీరు నడిచే దారి తప్పని మీరు ఎందుకు నడుస్తున్నారు అని అందరూ అనొచ్చు. తప్పదు, వచ్చాం కాబట్టి కాదు, నాకు ఇష్టమైంది కనుక తప్పదు.
ఓకే, నైస్.
అది తప్ప కాదు, అది తప్పించుకోవాలంటే బోల్డ్ మార్గాలు ఉన్నాయి.
అంటే
నేను ఈ రోజైనా తప్పించుకోవచ్చు, నేను తప్పుకోను.
ఓకే ఓకే
నాకు కావాలని తప్పుకోను, నేను కావాలనే కోళ్ళని పెంచుతాను, కావాలనే పని వేస్తాను.
ఓకే నైస్.
అది రూపాయికి వేస్తానా, అది లక్షకి వేస్తానా, అది ఎంతకి వేస్తానా అనేది తర్వాత విషయం.
ఎందుకంటే ఎనభై ఒకటిలోనే వంద రూపాయలు అంటే దాదాపు ఇప్పుడు పదివేల రూపాయలతో సమానం. అప్పుడు పందెం లక్ష సమానం.
పదివేలు రెండు లక్ష రూపాయలు.